టీమిండియా మాదిరిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తే ఏ లక్ష్యం కూడా అసాధ్యం కాదని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. అభివృద్ధి వేగం పెరగాల్సిన అవసరం ఉందని రాష్ట్రాలకు సూచించారు. ప్రధాని మోదీ అధ్యక్షతన నీతి ఆయోగ్ 10వ పాలక మండలి ఢిల్లీలో సమావేశం జరిగింది. 2027 నాటికి వికసిత భారత్గా అవతరించేందుకు రాష్ట్రాలు అభివృద్ధి చెందాలనే థీమ్తో ఈ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రధాని మోదీ వికసిత్ భారత్ 140 కోట్ల మంది భారతీయుల ఆకాంక్ష అని తెలిపారు. ప్రతి రాష్ట్రం, ప్రతి నగరం, ప్రతి నగరపాలిక, ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో పనిచేయాలని రాష్ట్రాలకు సూచించారు. ఆ దిశగా పనిచేస్తే వికసిత్ భారత్ లక్ష్యం చేరుకోవడానికి 2047 వరకు ఆగాల్సిన అవసరం ఉండదని ప్రధాని అన్నారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అన్ని సదుపాయాలు, మౌలిక వసతులతో ప్రతి రాష్ట్రంలో ఒక పర్యాటక కేంద్రాన్ని అభివృద్ధి చేయాలని సూచించారు. ఈ చర్యలు పొరుగున ఉండే నగరాలు కూడా పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చెందడానికి దోహదం చేస్తాయన్నారు. దేశంలో పట్టణీకరణ వేగంగా జరుగుతోందని, భవిష్యత్తు నగరాల దిశగా దృష్టి సారించాలని ప్రధాని మోదీ రాష్ట్రాలకు సూచించారు. దేశంలోని నగరాల అభివృద్ధికి వృద్ధి, ఆవిష్కరణలు, సుస్థిరత చోదక శక్తిగా ఉండాలన్నారు. మానవ వనరుల్లో మహిళలను చేర్చే దిశగా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. మహిళలు గౌరవంగా పనిచేసేలా చట్టాలు, విధానాలు రూపొందించాలని సూచించారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత రాష్ట్రాల సీఎంలు, కేంద్రపాలిత ప్రాంతాల లెఫ్టినెంట్ గవర్నర్లతో ప్రధాని మోదీ మొదటిసారి సమావేశమయ్యారు.